అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ద్వారపాలకుడు అన్నట్ట, అయ్యా మాదేముంది, మేము రాజుగారు ఆజ్ఞ, ఆయన ఎలా ఆజ్ఞాపిస్తే అలా చేయవలసిన వాళ్ళం, ఎవరిని రానివద్దన్నాడు. రానిమంటే లోపలికి పోనిస్తాం, మాదేముందండి, మా మీద కోపపడాల్సింది ఏమీ లేదు. అయితే మాకు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే కుర్రాళ్ళని రానివద్దు అన్నాడు. ఆయన గొడవ చేస్తారనే ఉద్దేశంతో అన్నాడు. అంటే అష్టావక్రుడికి కొంచెం వాడికి సమాధానం చెప్పాలనిపించింది. ఆహా, అయితే పెద్దవాళ్ళకి వృద్ధులకు ప్రవేశం ఉన్నప్పుడు మాకెందుకు ప్రవేశం లేదు అన్నట్టు. వృద్ధులు అంటే పెద్దలు అని అర్థం. పెద్దలకు ప్రవేశం ఉంటే మాకు ఉండాల్సిందే అన్నట్ట ఇతను. ఎందువల్లంటే వయం హి వృద్ధాహ చరితవ్రతాశ్చ, మేము పెద్దలమే అన్నట్టు.
చరిత వ్రతాశ్చ, మామూలు వేదవ్రతములు ఏవైతే ఉన్నాయో వేదాభ్యాసం చేసేటటువంటి వాళ్ళు అనుసరించవలసిన నియమములు అవన్నీ మేము కూడా అనుసరిస్తూనే ఉన్నాం. ఆ వ్రతములన్నీ మేము కూడా చేశాము. వేద ప్రభావేన సమన్వితాశ్చ, ఆ వేదాధ్యయనం చేసినందువల్ల ఏ ప్రభావం వస్తుందో ఆ ప్రభావం మాలో కూడా ఉంది. అంచేతను మమ్మల్ని వెళ్ళవలసిందే. పైగా గురు శుశ్రూష చేశాం మేము. జితేంద్రియాశ్చ, నేనేం లౌల్యంతో అక్కడికి వెళ్ళాలని ఏం అనుకోవటం లేదు. ఇంద్రియ నిగ్రహము కలిగిన వాళ్ళము. శుశ్రూషవ, గురు శుశ్రూష చేసినటువంటి వాళ్ళం మేము. గురు శుశ్రూష చేశాము అంటే కష్టపడి గురువులు సేవ చేసి విద్యాభ్యాసం చేశాము అన్నారు. వీళ్ళు ప్రత్యేకించి అంటున్నారు, వృద్ధులకు ప్రవేశం ఉండే పక్షంలో మాకు కూడా ప్రవేశం ఉండాల్సిందే. మేము అక్కడ విశేషాలు విందాము అని చెప్పని అనుకుంటున్నాము. గురుసేవ చేసినటువంటి వాళ్ళము, జితేంద్రియులము. అంటే పాండిత్యము వేరు, మరి ప్రభావము వేరు. రెండు ఇక్కడ దానికి దీనికి ఉండే తేడా చూద్దాం. పుస్తకాలు చదివిన వాడికల్లా అంతో ఎంతో జ్ఞానం కలగవచ్చును. పాండిత్యానికి ఆది లేదు, అంతము లేదు. ఎంతవరకు తెలిస్తే అంతవరకు పండితుడు. కానీ జ్ఞాని కావటం అనేది మళ్ళీ ఇంకా విశేషం. ఇది అనుభవము వల్ల, ఆధ్యాత్మికమైనటువంటి అనుభవం వల్ల, సాధనము వల్ల వచ్చేటటువంటిది. ఆ సాధనం మా దగ్గర ఉంది అని చెప్పడం కోసం జితేంద్రియాశ్చ అన్నాడు. జితేంద్రియత్వం అనే లక్షణం కూడా మాలో ఉంది. జ్ఞానాగమే చాపి గతాస్మ నిష్ఠాం, అదొకటి మళ్ళీ ఇంకొక విశేషం. ఏం చదువుకున్నారు వాళ్ళందరూ? వాడు వ్యాకరణం చదువుకున్నాడు, వీడు జ్యోతిషం చదువుకున్నాడు, ఇంకొకడు తర్కం చదువుకున్నాడు, ఇంకొకడు ఏదో చదువుకున్నాడు. మేం చదువుకున్నది ఏమిటి? జ్ఞానాగమే చాపి గతస్మ నిష్ఠాం. ఆగమం అంటే శాస్త్రం. జ్ఞానశాస్త్రంలో మేము స్థిరత్వం సంపాదించాం, గట్టి పాండిత్యం సంపాదించాం. జ్ఞానశాస్త్రం అంటే వేదాంత శాస్త్రం అన్నమాట. వేదాంత శాస్త్రం అంటే ఉపనిషత్ రహస్య విషయ ప్రతిపాదకమైనటువంటి శాస్త్రం అన్నమాట. అందుచేతను అధ్యాత్మ విద్యలో కూడా మేము ఉట్టి సామాన్యమైన జ్ఞానం కాదు, నిష్ఠాం అంటే స్థిరమైనటువంటి ప్రజ్ఞను మేము సంపాదించాం అన్నారు. శంకరాచార్యుల వారు కూడా నహి నహి రక్షతి డుకురుకరణే అని చెప్పవలసి వచ్చింది కదా. ఈ వ్యాకరణాదులు ఇవి శాస్త్రములు గొప్పవి, అవి తక్కువేమీ కాదు. కానీ ఇవన్నీ ఎందుకు అంటే ఆ వేదాదులను అర్థం చేసుకొనడం కోసం ఉపయోగించేటటువంటి శాస్త్రములు. దానివల్ల అందులో ఉన్న సారం ఏమిటో తెలుసుకోవాలి. తెలుసుకుని తదనుగుణమైనటువంటి ఆచరణ కలిగి ఉండాలి. అప్పుడు అది ఉపయోగిస్తుంది. అంతేగాని శాస్త్రము శాస్త్రం కోసమే కాదు, శాస్త్రము మరి ఒకటి తెలుసుకొనటానికి సాధనము. అది తెలుసుకోవాలి, దానివల్ల లాభం పొందాలి. కనుక ముఖ్యమైనటువంటి అది కూడా మేము తెలుసుకున్నాము.
కుర్రవాడు అని చెప్పి ఆలోచించడం అనేది పెద్ద విశేషం కాదు. నా బాల ఇత్యేవ మంతవ్యమాహు బాలోప్యగ్ని దహతి స్పృశ్యమానః. నిప్పురవ్వ చిన్నది కదా అని వేలేస్తే ఊరుకుంటుందా? తగులబడుతుంది. అలాగే కుర్రాడే కదా అని ఊరుకుంటే ఎలాగా? వీడు పాండిత్యంలో గొప్పవాడైనప్పుడు అందువల్ల నన్ను లోపలికి వెళ్ళనివ్వలసిందే. సరేనయ్యా, అంత పండితుడు అయితే నీకు ఇంత కంగారెందుకు? సరస్వతి మీరయ వేదజుష్టాం ఏకాక్షరాం బహురూపాం విరాజం. నోట్లో ముక్కున్నటువంటి వాడిని ఎవడు అడ్డగలడు? నీలో అంత పాండిత్యమే ఉంటే ఆ ఏకాక్షర సరస్వతిని ఒక్కసారి పలికించు, రాజుగారికి వినపడుతుంది అని కొంచెం సూచించాడన్నమాట. అంటే రాజదృష్టిని కనుక నువ్వు ఆకర్షిస్తే అక్షరం పరమం బ్రహ్మం కదా, బ్రహ్మ కదా అంటే ఓంకార ప్రతిపాద్యమైనటువంటి ఓంకార స్వరూపమైనటువంటి వాక్కుని, అంటే పరబ్రహ్మవాచకమైనటువంటి వాక్కుని నువ్వు ఉచ్చరించు. నీ వాక్కు గనక రాజును ఆకర్షిస్తే, నీవు పండితుడు అని తెలిస్తే, నీవు చెప్పినట్లుగా మరి జ్ఞానాగమ పండితుడవు కనుక నువ్వైతే నీకు ప్రవేశము లభించనే లభిస్తుంది. కానీ నాయన, నువ్వు మాటలైతే పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కానీ ఇతడు అన్నాడు, ద్వారపాలకుడు అన్నాడు, అంగా అని, అంటే నాయనా అని. నువ్వు మాటలు పెద్ద మాటలు చెబుతున్నావు కానీ నీ వైపు నువ్వు చూసుకుని మాట్లాడటం లేదు. అంటే నువ్వేమనుకుంటున్నావు అనమాట, నువ్వు పెద్దన్నావు అని అనుకుంటున్నావు. చిన్నపిల్లలు నేను పెద్దనే అంటూ ఉంటారు వాళ్ళు. పెద్దవాళ్ళు చెప్పులు తొడుక్కున్నా ఏదో ఇది చేసి ఆ చెప్పులు తొడుక్కుంటే వీడి కాళ్ళు దాంట్లో నా 10వ వంతుకు కూడా సరిపోకపోయినా సరే నేను పెద్దన్న అయిపోయాను అనుకుంటాడు ఆ పెద్ద చెప్పులు తొడుక్కుని. అలాగే నువ్వు పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కానీ నిన్ను నువ్వు చూసుకోవటం లేదు. చూసుకుంటే నువ్వు కుర్రాడవో పెద్దాడవో నీకు అర్థం అవుతుంది. శ్లాఘసే దుర్లభోవై మనిషి. ఏం నిన్ను నువ్వే పొగిడేసుకుంటున్నావు, ఇతరులు పొగిడేదాకా ఆక్కుండగాను. నిజానికి పండితుడు అనేటటువంటి వాడు అంత తేలిగ్గా దొరికేవాడు కాదు. జ్ఞాని అయినటువంటి వాడు అతడు దుర్లభుడు. అంతటి గొప్పవాడు నువ్వు దొరికితే ఇంక కావలసింది ఏముంది, మా రాజుగారు లోపలికి రానిస్తారు అని. ఏమిటయ్యా వీడికి శరీరాన్ని బట్టేనా ఏమిటి పెద్దదనం తెలిసేది అన్నాడు ఇతడు. నా జ్ఞాయతే కాయవృద్ధ్య, ఒళ్ళు పెంచేసేస్తే పెద్దవాడు అయిపోతాడా మనిషి? అంత మాత్రాన్ని వచ్చేవాడు కాదు. ఎందుకనంటే బూరుక్కాయ ఉందనుకోండి, దాని నిండా దూది ఉంటుంది, అందువల్ల అది పెద్దదిగా కనపడవచ్చును, పెద్ద కాయలా కనపడవచ్చు. కానీ దాన్ని విప్పదీసి చూస్తే ఏముంది, ఉట్టి దూది ఉప్పండి ఎగిరిపోయే దూది తప్పడికి సారం అందులో ఏం లేదు. ఆ రకమైన పెద్దతనంలో ఏముంది, చిన్నదైనా పండినటువంటి కాయ ఉన్నదే, అది సారవంతమైనటువంటి కాయ ఉంటే, ఫలము ఉంటే అది గొప్పది అని చెప్పి లోకానికి తెలుస్తుంది.
నువ్వేం చెప్పినా అబ్బాయి పెద్దవాళ్ల మాటల్ని ఆలోచనల్ని ఇక్కడ అంగీకరిస్తారు తప్పడికి కుర్రవాళ్ల కబుర్లు కాదు. ముఖ్యంగా ఎందుకని వయోవృద్ధత్వమే వృద్ధత్వంగా నేను చెబుతున్నానంటే అన్నాడు ద్వారపాలుడు మాట్లాడుతున్నాడు. జ్ఞానం అనేది కలగటానికి కొంచెం సమయం తీసుకుంటుంది. అది ఒకటి. తిన్న ఆహారము ఆ జీర్ణం కావడానికి కొంత సమయం ఎలా అవసరమవుతుందో అలాగే తెలుసుకున్నటువంటి సంగతులను కొంచెం వంట పట్టించుకోవడానికి కూడా కొంచెం సమయం పడుతుంది. అందువల్ల చెబుతున్నాను, నహి జ్ఞానం అల్పకాలేన శక్యం. మనిషికి పాండిత్యం ఎలా, విద్య ఎలా వస్తుంది అని అంటే నాలుగు మార్గములు చెప్పారు. ఆచార్యాత్ పాదం ఆదత్తే అని. మనం ఎంత మంచి గురువుల దగ్గర పెట్టినా, ఎంత తెలివైన గురువుల దగ్గర పెట్టినా, కుర్రవాడు కూడా ఎంత తెలివైన వాడైనా వీడు గురువు గారి దగ్గర నేర్చుకునేది నాలుగో వంతేట. గురువు వల్ల నేర్చుకునేది నాలుగో వంతే. మరొక నాలుగో వంతునేమో గ్రంథములు చదవటం ద్వారా తెలుసుకుంటారట. ఓ పుస్తకం చదువుతూ ఉంటే ఇది ఏమిటో ఫలానా చోట ఎవరినైనా అడిగితే ఫలానా చోట ఉంటుంది, ఆ పుస్తకంలో ఉంది, అది చదువు అని చెబితే ఆ పుస్తకం చదవడం, ఇలాగా తాను స్వయంగా ఇతర గ్రంథములు చదవడం ద్వారా తెలుసుకుంటాడు. పాదం సబ్రహ్మచారిభ్య. నాలుగో వంతేమో తన సహాధ్యాయుల ద్వారా తెలుసుకుంటాడు. వాళ్ళు వీళ్ళు సమంగా చదువుతూ ఉంటారు. గురువు చెప్పి వీడు సరిగా గ్రహించలేకపోవచ్చు, వీడు సరిగా అర్థం కాకపోవచ్చు. వాళ్ళు సమాన వయస్కులు, సమాన గురువు శిష్యులు అయిన వాళ్ళు అదే విషయాలు చర్చించుకుంటూ ఉంటే ఒక్కొక్కప్పుడు వీళ్ళకి కొత్త విషయములు వంటపడుతూ ఉంటాయి. మాట్లాడుకున్నట్లుగా మాట్లాడడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా. పుస్తకములు చదవడం కంటే సంభాషణ ద్వారా విషయము బాగా గ్రాహ్యం అవుతుంది. అందుకోసమే పేపర్లో ఇంటర్వ్యూలను ఎక్కువగా వేస్తూ ఉండము. ఇద్దరు మాట్లాడుకునే మాటల ద్వారా అలవోకగా కబుర్లు చెప్పుకున్నట్లుగా ఉంటే సులభంగా విషయం బుర్రలో ప్రవేశిస్తుంది. విడిగా గ్రంథం చదవడమో ఓ ఉపన్యాసం లాంటిదో అది దానికంటే. ఇన్ని చెప్పి పాదం కాలక్రమేణ, పాదం శిష్య స్వమేధయ, అది గ్రంథములు చదివినందువల్ల రావడం అంటే సొంత తెలివి అనేది అసలు వాళ్ళు కొంత ఉండాలి. తన తెలివితోటి నాలుగో వంతు, గురువు వల్ల ఒక నాలుగో వంతు, తన తెలివితేటల వల్ల ఒక నాలుగో వంతు, సబ్రహ్మచారుల ద్వారా సహ విద్యార్థుల ద్వారానేమో ఒక నాలుగో వంతు, ఒక కాలక్రమేణ పాదం కాలక్రమేణ కాలక్రమం వల్ల నాలుగో వంతు, అప్పుడు గాని అది పరిపూర్ణము కాదు అని చెప్పారు. కనుక ఈ ద్వారపాలకుడు అంటున్నాడు, నహి జ్ఞానం అల్పకాలేన శక్యం, కొద్ది సమయంలోనే రమ్మంటే రాదు. అస్మాత్ బాల స్థవిర యువ ప్రభాష, ఏంటి మంచి గడుగ్గాయ కబుర్లు చేస్తున్న కుర్రాడు అయి ఉండి పెద్దకాయ మాటలు మాట్లాడుతున్నావు అన్నాడు. స్థవిర యువ ప్రభాషసే, ముసలాళ్ళ మాట్లాడుతున్నావు, వృద్ధుల్లో మాట్లాడుతున్నావు నువ్వు.
అంటే ఇతడన్నాడు, తేన స్థవిరో భవతి ఏనాస్య ఫలితం శిరః. నెత్తి నెరిసిన వాళ్ళందరూ ముసలాళ్ళు పెద్దాళ్ళు అనుకుంటున్నావు ఏమిటయ్యా అన్నట్టు ఇతడు అష్టావక్రుడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.